క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ 2024 షెడ్యూల్ వచ్చేసింది. ఇక డిఫెండింగ్ ఛాంపియన్ అయిన చెన్నై అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య మొదటి మ్యాచ్ జరగనుంది. మార్చి 22న ఈ మెగా ఈవెంట్ మొదలు కానుంది. ఇక మొత్తంగా 21 మ్యాచ్లకు సంబంధించిన షెడ్యూల్ ని ప్రకటించింది బీసీసీఐ. ఇకపోతే సాధారణంగా డిఫెండింగ్ ఛాంపియన్ అలాగే రన్నరప్ మధ్య కొత్త ఎడిషన్ జరగడం మామూలే. కానీ ఈసారి గుజరాత్ టైటన్స్ కి బదులు సిఎస్కే ఆర్సీబీతో ఐపీఎల్ 17వ ఎడిషన్ మొదలు పెట్టనున్నారు. తొలి 17 రోజుల షెడ్యూల్లో భాగంగా 10 టీమ్స్ బరిలోకి దిగనున్నాయి. మార్చి 22 నుంచి ఏప్రిల్ 7 వరకు 21 మ్యాచ్లు జరగనున్నాయి. ఇక మిగతా మ్యాచ్ తేదీలు ఎన్నికల తర్వాత విడుదల చేస్తామని ఐపీఎల్ చైర్మన్ అరుణ్ దుయా తెలిపాడు. అయితే ఈ ఐపీఎల్ మ్యాచ్లన్నీ భారత్లోనే జరగనున్నట్లు తెలిపారు. మ్యాచ్ తేదీల గురించి మేము ప్రభుత్వ అధికారులతో చర్చిస్తున్నాం. ముందు 17 రోజుల షెడ్యూల్ ని విడుదల చేస్తాం. ఇక ఆ పై తేదీల తర్వాత ప్రకటిస్తాం. అయితే ఈ మ్యాచ్లన్నీ భారత్లో జరుగుతున్నాయని ఐపీఎల్ చైర్మన్ అరుణ్ దుయా తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.